ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తిరుపతి జిల్లా సూళ్లూరుపేట, తడ మండలాల్లో సుడిగాలి పర్యటన చేశారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సొంత గ్రామం అయిన తడ మండలం కాదలూరు గ్రామంలో కోటి రూపాయల నిధులతో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నిర్మించిన సచివాలయ భవనము, రైతు భరోసా భవనములకు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో మంత్రి కాకాని ప్రారంభం చేశారు. అనంతరం వ్యవసాయ మార్కెటింగ్ నూతన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న పర్వతరెడ్డి కవితా ప్రభాకర్ రెడ్డిల ప్రమాణ స్వీకారం మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉన్న ఏకైక ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అందుకు నిదర్శనమే సూళ్లూరుపేట వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ నూతన చైర్మన్ గా పర్వతరెడ్డి కవితా ప్రభాకర్ రెడ్డిలను నియమించడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. ఏ సీజన్ కు తగ్గట్టు ఆ సీజన్లో రంగులు మార్చే ఊసరవెల్లిలా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు అని, కాబట్టి ప్రజలు ఎవరూ చంద్రబాబు నాయుడు మాటలు, పవన్ కళ్యాణ్ మాటలు వినకుండా వారి చేతిలో మోసపోకుండా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మీరు ప్రాధాన్యతనిస్తూ ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంని చేయాలి అని, అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డికి విధేయులుగా ఉన్న సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్యను మళ్లీ మీరు ఆశీర్వదించాలని కోరుతూ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన సూళ్లూరుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కు సభ్యులకు అభినందనలు తెలిపారు.
సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడుతూ కోరుతాను.
ఈ నెల్లూరు జిల్లాకే వన్నె తెచ్చే విధంగా మసులుకున్నటువంటి మా ప్రీతమ నాయకుడు గోవర్ధన్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ కబుర్ల మాటలతో మనందరి ముందుకు వస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, వారి మాటలకు ఎవరు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, నా ఆయన పెట్టిన నవరత్నాల్ని మాట తప్పకుండా ప్రతి పేదవానికి ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా ప్రతి ఇంటికి.
ఈరోజు ప్రత్యేకించి ఈ పాలక మండలి ప్రమాణ స్వీకారాన్ని మనం అందరం చూసాం. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా యాభై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అప్పచెప్పి యాభై శాతం మహిళలకు కేటాయించి ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా ఎంతోమంది రిజర్వేషన్ల కోసం పోరాడినటువంటి వ్యక్తులని ఈరోజు ఆదర్శంగా తీసుకుని అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు మొన్నటి వరకు మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన అంటే చేత కాదు, పరిపాలన అంటే బటన్ నొక్కడమేనా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిందే అని మాట్లాడాడు. సరే, అమ్మఒడి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా కష్టకాలంలో అమ్మఒడి వేస్తే ఎవడి బాబు సొమ్మని కరోనా కష్టకాలంలో పిల్లలు స్కూలుకు పోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లుల ఖాతాలో అమ్మఒడి వేశాడు అని మాట్లాడాడు. అదే వ్యక్తి నాలిక మడత పెట్టి నేను తొలి విడత మేనిఫెస్టో అని మీరు పదిహేను వేల రూపాయలు ఒక్క బిడ్డకి ఇచ్చారు కుటుంబానికి, నేను ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తా, నలుగురుంటే అరవై వేలు ఇస్తా, ఎన్ని బట్టలు మీరు ఒక్క బటన్ నొక్కి వదిలిపెట్టారు, నేను నాలుగైదు నొక్కుతానని చెప్పి చెప్పాడు. ఈరోజు ఇంకా రాబోయే రోజుల్లో చాలా చెప్తాడు. వాళ్ళ కొడుకు ఒక మాట చెప్పాడు మొన్న, మేము నెలకి, ఆయన సంవత్సరానికి అని చెప్పాడు. అబ్బా కొడుకు ఏం చెప్పాడంటే నెలకి ముగ్గురుంటే పదిహేను వేలు లెక్కన తొంభై వేల రూపాయలు ఇస్తానన్నాడు. మూడు పదిహేను వేలు నలభై ఐదు వేలు అవుతాయి, తొంభై వేలు ఎట్టయ్యాయంటే అంటే ఏ వ్యక్తి అయితే ప్రజలకు సంబంధించి ఇది మనం చెయ్యాలి అనుకుంటాడో దానికి సంబంధించి ఒక బడ్జెట్ వేసుకుంటాడు. ఇది చేయగలమా, చేయలేమా, చెప్పగలమా, చెప్పేమే మాట నిలబెట్టుకోగలమా అని. ముగ్గురు బిడ్డలకు పదిహేను వేల లెక్కన ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అనుకునేటువంటి వ్యక్తి ముగ్గురు బిడ్డలకు పదిహేను వేల లెక్కన నేను నలభై ఐదు వేలు చెప్పి తొంభై వేలు అని చెప్పి చెప్పాడు. నెలకంటే పాప ఎవడన్నా ఎస్టీలో, పాప ఎవడన్నా గిరిజనులో, అమాయకులైనటువంటి వ్యక్తిలో ఏమో నెలకు తొంభై వేలు వస్తుంది అనుకుని చెప్పి పాప నాకు ఓటు వేసిన తర్వాత ఏదో ఒక విధంగా మోసం చేయొచ్చు. ఎందుకంటే చంద్రబాబు రైతు రుణమాఫీని మోసం చేశాడు, మహిళల రుణమాఫీని మోసం చేశాడు, అదేవిధంగా ఈరోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి మాట్లాడుతున్నాడు, ఇంటికి ఒక ఉద్యోగాన్ని మోసం చేశాడు.